హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి సూరంపల్లి అండి. సూరంపల్లిలో మనం కబోర్డ్ వర్క్ అనేది జరుగుతుంది అనమాట. మరి ఈ రోజు అయితే మనకి నాలుగో రోజు, కబోర్డ్ మొదలుపెట్టి నాలుగో రోజు అనమాట. మన నిన్న అయితే అన్ని ఫ్రేమ్లు అన్ని బిగించి వాటికి సైడ్ బార్డర్ బీడింగ్ ఉంటుంది, ఆ బీడింగ్ అయితే కట్టాం. దానిపైన అంటే బార్డర్ బీడింగ్ ప్లెయిన్ బీడింగ్ కట్టాం అనమాట. దానిపైన మన చిన్న రౌండ్ బీడింగ్ అయితే మనం కట్టాలి. అవి కూడా నిన్న సాయంత్రం నేను ఊర్లోకి వెళ్ళి ఆ బీడింగ్ కూడా కొనికి రావడం అనేది జరిగింది. మనకి హౌస్ వచ్చేసరికి ఇదిగోండి, ఈ బీడింగ్ అయితే కట్ చేసావా బీడింగ్ సురేష్? ఉలి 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 తీసుకో. ఇదైతే బీడింగ్ అయితే తెచ్చాం అనమాట. తెచ్చి ఫస్ట్ అయితే మనం ప్లెయిన్గా కట్టాం అనమాట, ప్లెయిన్ బీడింగ్ ఇది. ఇప్పుడైతే మనం కొద్దిగా మరీ ప్లెయిన్గా లేకుండా కొద్దిగా డిజైన్ ఇలాగా రౌండ్, హాఫ్ రౌండ్ అంటారు దీన్ని. ఈ బీడింగ్ అయితే కడితే మనకి నీట్గా కనపడుద్ది, పాలిష్ చేస్తే అందంగా చాలా బాగుంటుంది. ఇదైతే కట్టాము. ఇది ఇది ఇదైతే కట్టాలి, మొత్తం అన్నింటికి కట్టాలి మనం ఫ్రేమ్లు అన్నిటికి. మొత్తం ఈ బెడ్రూమ్లో కూడా పైన అటక ఇవన్నీ నిన్న అయితే మొత్తం అన్ని బిగిస్తాం అనమాట. ఇంకా ఈ రోజు అయితే మనం అన్ని బీడింగ్లు అన్ని కట్టుకోవాలి. ఈ రోజు బీడింగ్ కట్టేస్తే మనకి ఇక ఈ డోర్ కొలతలు వస్తాయి. డోర్లు కూడా మనం గీసుకొని కొలతలు తీసేసుకొని ఆ షీట్లు కూడా నిన్న ఆర్డర్ ఇచ్చేసాను అనమాట. షీట్లు కూడా వచ్చేస్తాయి ఇవాళ మధ్యాహ్నం పదకొండింటికల్లా వస్తాయి. వీటిలన్నింటికి ఇప్పుడు ఈ పూట అయితే బీడింగ్ కట్టేసుకొని షీట్లు అయితే మనం కట్ చేసుకోవాలన్నమాట. దీనికి ఒక దానికి బీడింగ్ తగ్గింది. సురేష్ తలుపుది తాళం. దీనికైతే మనం సౌకాలు తగ్గినాయి అనమాట, ముప్పై సౌకాలు. వీటికి కూడా మనం ఆ సౌకాలు అనేది తీసుకొచ్చాము. ఇవ్వండి, ఇవి వాటికి సంబంధించిన. ఇది వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఈ కొట్టాలి దానికి కట్టి మిషన్ అవన్నీ పెట్టుకో, లైన్లో పెట్టుకో. ఈ బార్డర్ అనేది మనం ఇలాగ కట్టాలన్నమాట. మనం ఈ చుట్టూ ఇలా కట్టేసి దీనిపైన రౌండ్ బీడింగ్ వస్తుంది అనమాట మనకి. ఇప్పుడైతే మనం ఇదైతే ఇది బిగి బీడింగ్ అనేది మనం కొట్టాలి. ఇప్పుడు ఇది మనకి ఇవాళ నాలుగో రోజు అనమాట. ఈ కబోర్డులు మొదలుపెట్టి ఈ నాలుగో రోజుల్లో మనం అన్ని బీడింగ్ కడతాం అనేది, డోర్లు కటింగ్లు కూడా అయిపోతాయి. ఇక రేపైతే రాకపోవచ్చు పనికి. రేపు రేపైతే గుడ్ ఫ్రైడే కదండి, మరి ఆ రోజు అయితే మరి చర్చికి అయితే వెళ్తాము. మరి ఆ రోజు కొద్దిగా లేట్ అయితే పనికి రావటం అవ్వదు. ఒకవేళ త్వరగా అయిపోతే కనుక చర్చి చర్చి చూసుకొని వర్క్ అయితే రావచ్చు. అయితే ఇదండి ఈరోజు అయితే వర్క్. ఇంకా నేను, మా తమ్ముడు, మా బామ్మర్ది సురేష్, మేము ముగ్గురం అయితే వర్క్ అయితే వచ్చాము.
అలాగే రాజీనగర్లో కూడా ఇవాళ పొద్దున్న వెళ్ళి వర్కౌట్ అయితే చూసి వచ్చానండి. అది రీమోడలింగ్ చేస్తున్నారనమాట. అయితే డోర్లు అయితే కొన్ని డోర్లు పోయినాయి, అవి అయితే మనం కొలతలు అవి ఇచ్చి ఆర్డర్ అయితే పెట్టానమాట. అవి అవి కూడా ఇవాళ ఆర్డర్ పెడితే మనం అవి కూడా సోమవారం బిగించాల్సి వస్తుంది. అది సోమవారం పెట్టాను, వాళ్ళకి టైం చెప్పాను. ఈ లోపు మనం ఇవన్నీ బిగించి కబోర్డులు అన్ని బిగించి ఊడదీస్తే ఆ పాలిష్కి ఇవ్వచ్చు. పాలిష్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఒక రోజు వర్క్ అనేది ఉంటుంది. ఆ ఒక రోజులో మొత్తం అన్ని బిగించేసి మ్యాగ్నెట్స్, హ్యాండిల్స్ ఇవన్నీ వేసేస్తాం అనమాట. అయితే ఇంకైతే మనం అయితే బీడింగ్ అయితే కట్టేసామండి మొత్తం పైన అన్నిటికి మొత్తం అంతా మనం బీడింగ్ అయితే కట్టేసాం అనమాట ఈ రూమ్ లో. అలాగే కిచెన్ లో కూడా మొత్తం అన్ని బీడింగ్ అయితే కట్టేసి అన్ని రెడీ చేసుకున్నాం. ఇలాగా బార్డర్లు గీసుకొని మనం డోర్ కొలతలు అయితే తీసుకున్నాం అనమాట. ప్రతిదీ అన్ని కొలతలు తీసుకొని మొత్తం పైన కూడా మొత్తం అన్ని బీడింగ్లు కట్టేసాము. మధ్యాహ్నం కల్లా అయితే మొత్తం అన్ని కంప్లీట్ చేసాం అనమాట ఈ బీడింగ్లు. ఇంకా మనకి భోజనం చేసిన తర్వాత ఇంకా రెండింటికి మనకి షీట్లు వచ్చినాయండి. ఇక ఆ షీట్లు కూడా మనం కటింగ్ చేయడం జరిగింది. ఇదిగోండి షీట్లు, ఒకటేమో బీచ్ కలర్, ఇదేమో డార్క్ తీసుకున్నారు. మన డోర్ కొలతలన్నీ మనం ఇలాగా రాసుకుంటాం అనమాట. ఇలా రాసుకొని మొత్తం ఏ డోర్ ఏది అనేది మనం కటింగ్ చేసుకుంటాము. ఇలాగైతే ఈ ఒక నాలుగు షీట్లు తెప్పించాను. ఆల్రెడీ ఒక షీట్ కట్ చేసాను. ఇదిగోండి ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పిన మోడల్ ఏంటంటే ఒక డోర్ ఒక కలరు, ఒక డోర్ ఒక కలరు. ఇదిగోండి ఇలాగా ఒకసారి ఇది అదో డోరు, ఇదో డోర్ అనమాట. ఇలాగైతే వాళ్ళు ఆ మోడల్ అయితే చెప్పారు. మొత్తం అన్ని ఒకటే కలరు, కింద కూడా అలాగే వస్తాయి సేమ్ ఒక కలర్ అది, ఒక కలర్ లైట్ కలర్. ఇలాగైతే మనం కటింగ్లు చేసుకోవాలి. ఏ కొలత ఆ కొలత చూసుకొని కట్ చేసుకోవాలి. ఇంక మనమైతే కటింగ్లు అయితే పెడుతున్నామండి ఇప్పుడే. ఇటు వచ్చేయాలి నువ్వు. అలా పదహారు పదహారు అంటే పదిహేను
బెండ్ పీరియడ్ ఏంటి వద్దాం అదే ఏంటి వద్దే
వస్తాయిలే. ఇంకా నొక్కడికి అక్కడ గట్టిగా నెంబర్ వేసుకో,
అంతే.
పది వేసుకో. అదే పది వేసుకో.
మిగతా రెండు రోజులు అయితే సెట్ అయిపోయాడు.
చెయ్యి
అది రెండు రోజులు సెట్ అయిపోయాడు.
దానికి దానికి వచ్చేస్తాయి. ఇది పెట్టుకో.
దాన్ని కూడా కోసేస్తాను బాబు, కోసే నువ్వు
ఇది ఏం కొత్త అది తీసేద్దామా?
తీసి ఏమైంది నెంబర్ వేసుకోలే చూసుకోవాలి మనం.
అది కోసే. ఇక ఈ రోజు అయితే మ్యాక్సిమం సీట్లన్నీ కట్ చేయడానికి చూస్తామండి. మొత్తం మ్యాక్సిమం కటింగ్లు అయిపోతాయి. కాకపోతే ఇంకా శనివారం ఏమన్నా కట్ చేసుకోవడం. ఇరవై
అటుపక్క వస్తున్నాం, అటుపక్క వస్తున్నావా?
ఓకే.
కేజీ
పద్దెనిమిది పద్దెనిమిది ఇస్తే ఎంత ఉంటుంది అప్పుడు? పద్దెనిమిది పద్దెనిమిది ఇస్తే
ముప్పై ఆరు పద్దెనిమిది
ముప్పై ఆరు అంటే పన్నెండు అంగుళాలు ఉంటుందా? పన్నెండు అంగుళాలు దేనికి పని తీసేది
లేదా పైకి నెంబర్ అని చెప్పు.
ఆ అమ్మలే పదకొండే పక్కన పెట్టేసుకో.
తొమ్మిది నెంబర్ రావాలి, తొమ్మిది నెంబర్ రావాలి.
అదే ఇప్పుడు అదే చేస్తున్నా. పదహారు ఇరవై ఆరు ఉంది.
పదహారు పోతే పదే ఉంటుంది,
పది ఉంటుందా?
పదహారు పోతే పదే ఉంటుంది. ఇది ఇరవై అంగుళాలు పడుతుంది. ఎంత పడుతుంది ఇది?
ఏది
ఇది
పదహారు అంగుళాలు.
ఇది
అది అది అందుకే దాంతో ఎందుకు నీకు?
నాకు పది అంగుళాలు అయితే రెండు రోజులు వచ్చేస్తుంది. పడుతుంది, నువ్వు పెట్టుకుంటావా?
ఇకైతే మొత్తం అన్ని డోర్లు అన్ని కటింగ్ చేస్తానండి. మొత్తం మనకి నలభై రెండు డోర్లు అయితే మొత్తం వచ్చినాయి ఓవరాల్గా మొత్తం అన్నిటిని కలిపి. ఇప్పుడు మనం కటింగ్లు అయితే మొత్తం అయిపోయింది అనమాట. వీటికైతే మనం బొందులు అయితే కట్టాలండి. మనకి ఈ సైడ్ బొందులు ఉంటాయి, ఆ బొందులు అయితే ఇంచెస్ అయితే కట్టుకోవాలి మనం. ఇవన్నీ మన డోర్లు సంబంధించినవి. ఇవి అయితే మొత్తం డోర్లు అన్ని కటింగ్ చేసాం. ఇప్పుడు కొద్ది లేట్ అయినా సరే మొత్తం అవ చేసాం అనమాట. అలాగే మన డమ్మీ కూడా చేసాం సైడ్, ఈ పైన డమ్మీ అండి ఇది. ఈ ఫుల్గా గోడ అల్లలేదు కాబట్టి మనం చెక్క పెట్టి డమ్మీ చేసాం అనమాట. అలాగే ఈ చివర ఏసీ దగ్గర కూడా డమ్మీ చేసాం. ఈ డమ్మీ కూడా కంప్లీట్ చేసాం, అయిపోయింది. ఇంకా డోర్లు బిగించి ఊడదీస్తే పాలిష్ చేసిన తర్వాత మళ్ళీ ఫైనల్ చేస్తాం అనమాట. ఇక బొందులు కట్టుకొని ఇవన్నీ. అలాగే మన ఈ పైన కూడా ఒక చిన్న డమ్మీ ఉంది, ఈ డమ్మీ కూడా మనం కంప్లీట్ చేస్తాం మొత్తం అన్నీ. ఇంకా అన్ని బీడింగ్లు అన్ని కటింగ్లు మొత్తం చాలా దుమ్ము దుమ్ము అయిపోయింది. మొత్తం అంతా శుభ్రంగా ఊడ్చేసాం. ఇంకా ఊడ్చేసి అంతా శుభ్రంగా ఎత్తేసి పక్కన పెట్టేసాం. అలాగే ఈ వేస్టేజ్ మొక్కలు ఇవన్నీ మనకి ఇక్కడ ఉంటాయి. ఈ కొంచెం చిన్న చిన్న మొక్కలు అలాగే తెగుతూ ఉంటాయన్నమాట. ఒక షీట్ అయితే ఫుల్ షీట్ అయితే ఒకటి ఎక్స్ట్రా అయిపోయింది. అన్ని నప్పించి కట్ చేశాను. అది వన్ బై వన్ వేసుకున్నారు కాబట్టి మనకి ఏ ఏ మొక్క ఎంత పడిద్దో మనకి చెప్పలేము. ఈ డబుల్ కలర్ అనేసరికి మనకి షీట్లు కటింగ్లు ఎక్కువ అయిపోతాయి అనమాట. అదే సింగిల్ కటింగ్ సింగిల్ అయితే మనకి ఏడు షీట్లు అయితే సరిపోయాయి. మొత్తం ఎనిమిది షీట్లు తెప్పించాం. మళ్ళీ మొక్క సరిపోతే మళ్ళీ మనం అక్కడి నుంచి తెప్పించి ఇక ఏమన్నా మనకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒక కబోర్డ్ ఒకటి చెప్పారు. ఆ కబోర్డ్ కూడా మనం చేసుకోవడానికి ఇలాంటి మొక్కలు అలాంటివి ఉపయోగపడతాయి అనమాట. ఇక ఈ రోజు అయితే ఇంతవరకు వర్క్ అయితే కంప్లీట్ చేసాం. మొత్తం అన్ని అన్నీ కోసుకొని రెడీ చేసి పెట్టేసాం అనమాట. ఇక రేపైతే రేపు రావండి ఇక్కడికి. రేపైతే మనం రాజీనగర్లో వాళ్ళ ఓపెనింగ్ ఉంది కాబట్టి కర్టన్ పైపులు అయితే వెయ్యాలి. ఇక కుదిరితే రేపు రాజీనగర్ వెళ్ళిపోతాం. రాజీనగర్ వెళ్ళి కంప్లీట్ చేసేస్తాను. ఇక అయితే ఇక్కడైతే మనకి ఇక శనివారం వచ్చి మొత్తం అన్ని బిగించేసి ఊర తీసేస్తాను శనివారం అయితే. ఇక సోమవారం నుంచి మనం పాలిష్ వాళ్ళకి ఇవ్వచ్చు. ఇక రేపైతే మనం వీటికి సంబంధించిన హార్డ్వేర్లు ఇవన్నీ తీసేసుకొని రెడీ పెట్టేసుకుంటే ఇంకా నేను కూడా అయితే ఇంకా రెడీ అయిపోయానండి. రెడీ అయిపోయి ఇంకా మేము మేము కూడా బయలుదేరుతున్నాము. ఇక అయితే ఇంకా అన్ని తలుపులన్నీ వేసి ఇంకా మేము కూడా బయలుదేరిపోయామండి. ఇంకా ఇదన్నమాట ఇంక ఈ రోజు అయితే వీడియో ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Bye bye friends.